హాయ్ అండి, welcome to Sunis Cookbook. నేను మీ సునీతని. ఈరోజు సునీస్ కుక్ బుక్లో జనరల్గా పచ్చిమిర్చి టొమాటోతో ఆయిల్లో ఫ్రై చేసుకొని చట్నీ చేసుకుంటాం కదండి. అలా కాకుండా ఈరోజు వెరైటీగా చూపిస్తాను. దీనికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో ఇక్కడ పచ్చిమిర్చి టొమాటో చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మిక్సీ జార్ తీసుకో. మనం ఈ పచ్చిమిర్చి టొమాటో చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ 1 kg tomatoes తీసుకుంటున్నానండి. అలాగే ఒక నిమ్మపండు అంత సైజు చింతపండు తీసుకోవాలి. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు తీసుకోవాలి. ముందుగా చింతపండుని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెమ్మల్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అలాగే ఈ 1 kg టొమాటోస్కి ఒక 100 to 150 grams వరకు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. కారం ఎక్కువ ఉండే పచ్చిమిర్చి అయితే ఇంకొంచెం తక్కువగా యాడ్ చేసుకోండి. ఇవి కారం తక్కువగా ఉండే కాబట్టి నేను కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి ఉంచుకున్న టొమాటోస్ని కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మిగతా వాటిని మరోసారి వేసుకొని మిక్సీ చేసుకుందామండి. ఫస్ట్ కొద్దిగా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా కచ్చపచ్చగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలి ఉన్న టొమాటో పీసెస్ని కూడా యాడ్ చేసి మరోసారి మిక్సీ చేసుకుందాము. ఈ టొమాటో చట్నీకి బాగా పండిన టొమాటోస్ అయితే చాలా రుచిగా ఉంటుందండి పచ్చడి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని బాగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా చట్నీని మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం ఇలా టొమాటో పీసెస్ అనేవి ముక్కలు ముక్కలుగా ఉంటేనే మనకి టేస్టీగా ఉంటుంది చట్నీ. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ చేసుకున్న చట్నీని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఒక 3 to 4 tablespoons వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ చట్నీ కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో తాలింపు గింజలు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినపప్పు, 4-5 ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి బాగా కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలండి తాలింపు గింజల్ని. తాలింపు గింజలన్నీ ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకును కూడా బాగా ఫ్రై చేసుకొని ముందుగా మిక్సీ పట్టించుకున్న పచ్చిమిర్చి టమాటో పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాము.
ఇలా చట్నీ యాడ్ చేసుకొని బాగా కలుపుకు ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాము. ఇలా పసుపు వేసుకొని ఈ పసుపునంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా ఒక 10 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మధ్యలో ఒకసారి మూత తీసేసి మిక్స్ చేసుకుందామండి. ఇలా అప్పుడప్పుడు మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవడం వల్ల మనకు బాండీ అంటుకోకుండా ఈ చట్నీలో ఉన్న నీరంతా బాగా ఇంకిపోతుంది. ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి ఈ నీరంతా ఇంకిపోయి మనకి చట్నీ అనేది కొంచెం గట్టిగా వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇలా అప్పుడప్పుడు మధ్యలో మూత తీసేసి కలుపుకుంటూ ఉడికించుకోవడం వల్ల మనకి చట్నీ మాడిపోకుండా చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఈ చట్నీలోని టమాటో జ్యూస్ అంతా బాగా ఉడికిపోయి మనకి చట్నీ దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ మిక్సీ పట్టించుకున్న మెంతిపిండి యాడ్ చేసుకోవాలండి. ఇలా మెంతిపిండి యాడ్ చేసుకొని మరొక 5 మినిట్స్ ఉడికించుకుంటే మనకి పచ్చిమిర్చి టమాటో చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా కొద్దిసేపు హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలండి. అప్పుడే ఈ మెంతిపిండి ఫ్లేవర్ అంతా మనకి చట్నీకి అబ్జర్వ్ అయిపోయి మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా బాగా వస్తుందండి. అంతేనండి, ఫైనల్గా చట్నీ అయితే రెడీ అయిపోయింది మనకి. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరూ
షేర్ చేయండి.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.